అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా హైప్ ఇవ్వండి, లైక్ చేసి. సో మాకెంతో మీ యొక్క సపోర్టు ఇంకా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి హౌస్ గురించి పూర్తి వివరాలు వెల్లడిస్తానండి. సో ఈ హౌస్ వచ్చేసేసి నూట ఎనభై గజాలండి సుమారుగా ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. సో ప్రాపర్టీ సేల్కి అయితే పెట్టడం జరిగిందండి. సో ఎలా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది చాలా పెద్ద బిట్ అండి. పెద్ద బిట్లో ఉన్నటువంటి టూ బిహెచ్కే హౌస్ అనమాట. ఓకేనండి. సో ఇది ఎంట్రన్స్ హాలు, అదేవిధంగా పిఓపి, సీలింగు, కబోర్డ్స్ అంతా కూడా కంప్లీట్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సిక్స్ ఉంటే సిక్స్ మంచాలు వేసుకోవచ్చు. ఓకేనండి. సో దీనికి కిడ్స్ బెడ్రూమ్కి మాత్రము కామన్గా బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం అటాచబుల్గా బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ ప్లేస్లో ఉన్నటువంటి ఈ యొక్క షోకేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసుకుంటే ఆ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్ పెట్టుకున్న ప్లేస్ అనమాట. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే చాలా అంటే చాలా స్పేసెస్ ఉంది. కబోర్డ్స్, అదేవిధంగా మరి అటాచబుల్గా ఉన్నటువంటి రెస్ట్ రూమ్ కూడా ఉందన్నమాట. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అండి. చాలా స్పేసెస్గా ఉన్నాయి రెస్ట్ రూమ్స్ కూడా. ఓకేనండి. సో ఈ రెండు బెడ్రూమ్స్ కలిగినటువంటి ఈ ఇల్లు మరి నూట ఎనభై గజాల్లో ఉందండి. అదేవిధంగా కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది. చాలా తక్కువ రేట్లో వస్తుందండి. ఈ హౌస్ వచ్చేసేసి ఉత్తరం ఫేసింగ్ అండి. ఓకే, ఉత్తరం ఫేసింగు, రిజిస్టర్డ్ భూమి అండి. రిజిస్టర్డ్ భూమి. అదేవిధంగా మరి అన్ని వసతులు అంటే బోర్తో పాటు అన్ని వసతులు ఉన్నటువంటి ఈ హౌస్ అమ్మకానికి అయితే ఉండడం జరిగిందనమాట. ఈస్ట్ వైపు గుమ్మం ఇచ్చారు. అదేవిధంగా నార్త్ వైపు సింహద్వారం అయితే ఉండడం జరిగిందండి. సో ఇక్కడ చూసుకుంటే పూజా మందిర్ కార్నర్లో ఇవ్వడం జరిగిందండి. సో ఈ హౌస్ గురించి ఇంకా పూర్తి వివరాలు మీకు తెలియాలి, తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఫ్యామిలీ మెంబర్స్తో రండి, మీరు విజిట్ చేయండి, పూర్తి వివరాలు వెల్లడిస్తాను. Thank you అండి. Thank you so much.